1
43
43
85
85 46.
46.
AP 39 TY sir.
AP 39 TY.
TY. 39.
ఏం పేరు మా ఓనర్ పేరు? శివకుమార. చూసి 26
26 47 sir.
47. Garlapati Shivakumar.
అంటే సార్.
ముఖ్యంగా మా డిటిసి గారి యొక్క సూచనల మేరకు ఈ యొక్క స్కూల్ బస్సులు, మెయిన్ స్కూల్ బస్సులు బాగా ఎన్ఫోర్స్మెంట్ చేయమని, వాటి యొక్క ఫిట్నెస్ ఎలా ఉన్నాయి బండ్లు, స్వయంగా మమ్మల్నే తోలి, పిల్లలున్నా కూడా మనల్నే తోలేసి ఆ యొక్క స్టీరింగు కంట్రోలు, తర్వాత టైర్ల యొక్క కంట్రోలు, తర్వాత ఆ బస్సులో ఏమన్నా అటెండరు ఉన్నాడా లేడా, ఇవన్నీ తరువుగా చెక్ చేయమని మమ్మల్ని గవర్నమెంట్ బాగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిందండి. దానివల్ల రోజు రోజు ప్రతిరోజు ఈ స్కూల్ బస్సుల మీద చెకింగ్ జరుగుతుందండి. ముఖ్యంగా దయచేసి మాకు స్కూల్కు పంపించే పిల్లలు మెయిన్ గమనించాల్సింది, ఆ పిల్లలు సీట్లో కూర్చొని వెళ్తున్నారా, నించొని వెళ్తున్నారా, అది ఒకటి గమనించాలండి. అట్లాగనే ఆ డ్రైవర్ యొక్క పరిస్థితి, డ్రైవర్ ఏమన్నా మందు ఎలాంటి ఆల్కహాల్ ఏమైనా సేవించి బండి నడుపుతున్నాడా, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నాడా, తర్వాత ఓవర్ స్పీడ్ ఏమన్నా చేస్తున్నాడా, ఇవన్నీ గమనించాలండి. అది యొక్క మీ తల్లిదండ్రుల బాధ్యతే అది. అట్లాగే మరియు ఈ యొక్క ట్రాక్టర్ టైలర్లు కానీ, దోస్తులు కానీ, లారీలు కానీ ఎక్కువ ట్యాక్స్ నాన్ పేమెంట్ ఉన్నాయండి. వీళ్ళు గవర్నమెంట్ కట్టాల్సిన ట్యాక్స్ కట్టట్లేదు. అందువల్ల దానికి కూడా ఎన్ఫోర్స్మెంట్ చేయమని మా డిటిసి గారు ఆదేశాలు ఇచ్చారు. దానివల్ల ఎందుకంటే మీరు కడితే, వాలంటీర్ కడితే 10 పైసలతో, రూపాయికి 10 పైసలతో పోయిద్ది. మేము మీద మాచే పట్టుబడితే దాన్ని తీసుకెళ్ళి స్టేషన్లో సీజ్ చేయాల్సి వస్తుంది, అధికంగా కట్టాల్సి వస్తుంది. రూపాయికి 3 రూపాయలు 200% కట్టాల్సి వచ్చింది. దయచేసి మా ఎందు దయచేసి మీరు కూడా ట్యాక్స్ క్లియరెన్స్ చేసుకోవాలని, అలాగనే మోటార్ సైకిల్ వారు తెలియపరిచే విధంగా హెల్మెట్ ధరించాలి, డ్రైవ్ చేయాలి. తర్వాత సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకూడదు, ఎలాంటి మత్తు పానీయాలు సేవించి డ్రైవ్ చేయకూడదు, అట్లాగనే ముగ్గురిని ఎక్కించుకొని డ్రైవ్ చేయకూడదు.